హలో
హలో!
గోపి గారేగా?
అవునండి.
నా నా పేరు వెంకటేష్,
ఆ! చెప్పండి.
మాది ఒంగోలు అన్న, ఒంగోలు నుంచి ఫోన్ చేస్తున్నా.
ఆ! ఆ! ఆ!
అదే మీ యూట్యూబ్లో మీ వీడియోస్ అన్నీ నేను వింటా ఉంటా
ఆ!
వింటా ఉంటాను, అందుకనే దాని గురించి మాట్లాడదామని ఫోన్ చేశాను అన్న.
ఆ! ఆ!
మాట్లాడొచ్చమ్మా? ఒక పది నిమిషాలు టైం ఉందన్న?
ఆ! ఆ! చెప్పండి. చెప్పండి.
ఓకే. క్రిస్టియన్ అన్న నేను,
ఆ! ఆ!
అంటే ఫస్ట్ నుంచి కాదు, నేను ఒక ఐదు ఆరు సంవత్సరాల క్రితం నేను కూడా యేసుప్రభుని నమ్ముకున్నాను.
హ్మ్.
సో చాలాసార్లు యూట్యూబ్లో మీ వీడియోలు, మీ మాటలు ఇట్లాంటివన్నీ వింటా ఉన్నప్పుడు నాకు కూడా కోపం వచ్చేది మీ మీద.
ఆ! ఆహా! ఓకే. ఓకే.
అంటే ఎట్లాగా బూతులు మాట్లాడుతూ ఉంటాడు
ఆ!
అని చెప్పి అనుకుంటా ఉండేవాడిని.
హ్మ్.
సో అందుకని చెప్పి నేనేం చేశానంటే, ఒక స్పెషల్గా మీ వీడియోస్ వినటానికి గల కారణం ఏంటంటే, నేను సెర్చ్ చేసి మరీ మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరీ వినేవాడిని.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ నేను వింటా ఉన్నప్పుడు మీరు ఈ పాస్టర్లను కానీ ఎవరైనా విశ్వాసులు కానీ మీకు ఫోన్ చేస్తే మీరు వాళ్ళని క్వశ్చన్స్ అడిగేవాళ్ళు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫలానా దానికి సమాధానం చెప్పండి, ఇది ఇదేంది ఇలా ఉంది అని.
హ్మ్.
సో ఇవన్నీ వింటా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, వాళ్ళు నేను గమనించింది ఏంటంటే, వాళ్ళు ఎవరు కూడా ఆన్సర్ చెప్పలేక మిమ్మల్ని కూడా బూతులు తిట్టిన వాళ్ళు చాలా కొంతమంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే వీళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పొచ్చు కదా, పాపం మళ్ళీ ఎందుకు వాళ్ళని తిరిగి అంటాము.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఏంది, మనం యేసుప్రభుని ప్రకటిస్తున్నాం, నమ్ముకోండి మంచి దేవుడని.
హ్మ్.
మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రకటిస్తున్నాం కాబట్టి వాళ్ళు మనం క్వశ్చన్ అడిగితే మనం సమాధానం చెప్పాలి, చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పలేకపోతే అయ్యా మాకు తెలియదు, మేము ఎంతవరకే నమ్ముకున్నాం అని చెప్పి చెప్పాలి, నీకు తెలియకపోతే.
ఆ! ఆ!
అంతేగాని అట్ట కూడా చెప్పకుండా దాన్ని ఇంకో ఏదో విధంగా కవర్ చేయడానికి ఇంకే విషయాలు చెప్తా ఉన్నారు.
అవునవును.
సో నాకు అనిపించింది, అరే ఇట్లా కాదు, నేను కూడా ఏమైనా సరే ఈయన అడిగే ప్రశ్నలంటే కూడా నేను కూడా సమాధానం చెప్పాలి, నాకు తెలిసినంతలో నేను కూడా చెప్పాలి.
హ్మ్. హ్మ్.
నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాంట్లో ఇలాగ ఎవరైనా సరే యేసు ప్రభు గురించి కానీ బైబిల్ గురించి కానీ ఇట్లా మా క్వశ్చన్స్ వేసి మాట్లాడుతూ ఉంటే వాళ్ళందరికీ ఆన్సర్ చెప్పాలని ఒక ఉద్దేశంతో
ఆ! ఆ!
నేను ఒక యూట్యూబ్ స్టా ఛానల్ స్టార్ట్ చేద్దాము, స్టార్ట్ చేసి మాట్లాడదాము.
హ్మ్.
అలా మాట్లాడాలంటే ముందు అసలు వాళ్ళ డౌట్లు ఏంటియో, వాళ్ళు ఏం అడుగుతున్నారో నేను వినాలి అని చెప్పేసి పర్టికులర్గా నేను మీ వీడియోస్ని నేను సబ్స్క్రైబ్ చేసుకుని మరీ వింటున్నాను సార్.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీకు వచ్చిన డౌట్లు తర్వాత మీ మాటలు విన్న తర్వాత నాకు కూడా ఏ డౌట్లు వచ్చినాయి.
ఆ! ఆ! ఓకే.
అంటే నేనేమనుకుంటున్నా, ఓ నేను చాలా తెలివైనవాడిని, అసలు వీళ్ళకి తెలియలేదు, నాలెడ్జ్ లేదు, అసలు వాక్యంలో ఎట్లా ఉంటే వీళ్ళు తప్పు అర్థం చేసుకుంటున్నారు, నేనన్నీ కరెక్ట్ అర్థం చేసుకుంటున్నాను అని చెప్పి నేను నా గురించి అనుకున్నాను సార్.
ఆ! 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 ఆ!
కానీ మీరు ఎప్పుడైతే మీరు ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతా ఉన్నారో, అరే నిజమే కదా, నేను ఇట్లా ఆలోచించలేదు అని చెప్పి నాకు అనిపించిన తర్వాత.
ఆ! ఆ!
సో అందుకని చెప్పి నేను మీ వీడియోస్ ఫాలో అవుతా, ఈ క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఆన్సర్లు తెలుసుకుంటా. ఓ కొన్ని కొన్నిసార్లు నాకు కూడా అనిపిస్తూ ఉంది, నిజంగా వీళ్ళు మీ మాటలు వింటా ఉంటే చా నేను అనవసరంగా యేసుప్రభుని నమ్ముకున్నానా, ఏం తెలియకుండా నమ్ముకున్నానా, వీళ్ళు అడిగే క్వశ్చన్కి నాకు ఒక్కదానికి కూడా ఆన్సర్ తెలియదు, మరి ఆన్సర్ చెప్పలేనప్పుడు నేను దేవుడిని నమ్ముకోవడం అనవసరం కదా.
హ్మ్. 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 ఆ!
ఫర్ ఎగ్జాంపుల్ మీరు నిన్న ఎప్పుడో తెలియదు జాన్ బాబు గారితో మీరు మాట్లాడారు సార్.
ఆ! ఆ!
ఆయన ఒక ప్రశ్న వేశారు, సార్ నేను హిందూని, నేను కొంతమందిని రేప్ చేస్తాను, బాంబులు వేసి చంపేస్తాను, తర్వాత నేను యేసు ప్రభువుని నమ్ముకుంటాను, కానీ నా ద్వారా చనిపోయిన వాళ్ళు వాళ్ళందరూ ఎవరు కూడా యేసు ప్రభువుని నమ్ముకోలేదు, లేదా యేసు ప్రభువుని నమ్ముకోండి అని చెప్పినా కూడా వాళ్ళు యేసు ప్రభువుని నమ్ముకోకుండానే వాళ్ళు చనిపోయారు.
హ్మ్. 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 ఆ! హ్మ్.
నేనేమో యేసు ప్రభువుని నమ్ముకున్నందుకు నేనేమో పరలోకం వెళ్తాను, మరి నా వల్ల నష్టపోయిన వాళ్ళు, నా చేత చంపబడ్డ వాళ్ళ పరిస్థితి వాళ్ళు ఏంది, వాళ్ళు నరకానికే కదా పోతారు.
హ్మ్. అవునవును. ఇదే ప్రశ్నేసాను. అవును. జాన్ బాబుని. హ్మ్.
ఆ ఇదే ప్రశ్న వేశారు మీరు, నేను కూడా విన్నాను.
హ్మ్. హ్మ్.
ఆయన కాదు చాలా మందిని అడిగారు మీరు ఇలాంటి ప్రశ్న.
హ్మ్. హ్మ్.
ఈ ప్రశ్న అడిగితే నాకు కూడా అదే డౌట్ వచ్చింది, అరే నిజమే కదా, మరి మనమేమో అన్ని పాపాలు చేసేసి నమ్ముకుంటే పరలోకం వెళ్ళి కూర్చోవటం, మన చేత చంపబడ్డ వాళ్ళు ఏమో వాళ్ళు ఇక్కడ భూమి మీద వాళ్ళ కుటుంబాలు, వాళ్ళు వాళ్ళ బిడ్డలు అనాథలు అయిపోయి వాళ్ళ ఫ్యామిలీ అంతా చెడిపోయి వాళ్ళు వాళ్ళు పోయి నరకంలో పట్టమండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇట్లా చేస్తే అసలు దేవుడు ఎందుకు అవుతాడు? అట్లా అట్లా నిజంగా కానీ ఒకవేళ దేవుడు కానీ అలా చేసే పని అయితే నేను ఆ దేవుడిని వదిలేస్తానని చెప్పి నేను అనుకున్నాను సార్ నిజంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అలాంటి దేవుడిని నేను నమ్మాల్సిన అవసరం లేదు కదా, అన్యాయం చేసే దేవుడిని.
అవును. ఆ! ఉన్నదదే. బైబిల్‌లో ఉన్నదదే. మనం జెప్పిందేం గాదు సొంతగా అది.
ఓకే ఓకే.
ఆ!
సో ఇలాగ దేవుడు ఇలా చేస్తే నేను నమ్ముకోవాల్సిన అవసరం లేదు, నేను వదిలేస్తానని నేను కూడా హిందుత్వంలోకి వెళ్ళిపోతాను నేను చాలాసార్లు అనుకున్నాను.
అయితే.
ఈ పర్టికులర్గా ఇది మీ ఎప్పుడైతే నేను మీ వీడియోస్ విన్నానో, మీ వీడియోస్ చూసిన తర్వాతే నాకు రాని ప్రశ్నలు కొన్ని డౌట్లు మీ మీ ద్వారా నేను విన్నా.
హ్మ్.
అందుకని చెప్పి నేను కూడా మళ్ళీ వద్దులే మనకు వద్దులే అని చెప్పి అనుకున్నాను సార్.
హ్మ్. హ్మ్.
కాకపోతే నాకు రాత్రి నుంచి ఏమైందంటే ఈ ప్రశ్నలన్నీ నేను బైబిల్లో సమాధానాలు వెతుకుతూ ఉండేవాడిని. మీరు అడిగే ప్రశ్నలన్నింటికి కూడా బైబిల్లో ఏమన్నా సరిగ్గా సమాధానాలు ఉంటాయా వీటికి, వీటికి సమాధానాలు దొరికితే మనం కంటిన్యూ అవ్వచ్చు, సమాధానాలు చెప్పలేకపోతే ఇంక నేను ఇంక అనవసరం కదా, నేను యేసుప్రభువుని నమ్ముకోవడం అనుకున్నాను సార్.
హ్మ్. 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 అదేనండి. ఇప్పుడు నేనడిగిన ప్రశ్నయితే అదే. మీరు వంద మందిని రేప్ జేస్తారు.
సార్.
వంద కుటుంబాలు నాశనం అయితాయి మీ మూలకంగా.
సార్.
యేసుని నమ్ముకొని మీరు స్వర్గానికెళ్ళిపోయారు. మరి వంద కుటుంబాలు హిందువులు. మరి ఇలాగ జరిగి ఈళ్ళెళ్లి నిత్యం అగ్ని ఆరదు, పురుగు సావు దాంట్లో ఏసేస్తాడు యేసయ్య తీసుకెళ్ళి.
అవునవును.
ఇప్పుడు నువ్వు రేప్ చేసినోడేమన్నా హాయిగా స్వర్గంలో ఉంటూ, రేప్ చేయించుకున్న స్త్రీలేమన్నా నరకంలో నిత్యం అగ్ని ఆరదు, పురుగు సావు దాంట్లో ఉంటారు. యేసుని నమ్మలేదు కాబట్టి.
అవును, బైబిల్లో ఉంటుంది సార్ అలాగా.
మరి ఇది ఎందుకు ఎంత మటుకు న్యాయం అని అడిగాను నేను. దీన్ని తప్పు క్వెషన్ ఏం కాదుగా?
అవును, తప్పేం కాదు సార్, ఇది కరెక్ట్గా చెప్పాల్సిన విషయమే.
జాన్ బాబు అది అంతేనండి. అది అంతే దేవుడంటే అంతే అన్నాడు. అది న్యాయం ఎట్లయిద్దది?
లేదు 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 అలా కాదు సార్. జాన్ బాబుతో నేను కూడా మాట్లాడాను ఒక వీడియో, ఇదే క్వశ్చన్స్ నేను అడిగాను.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నేను నా వాయిస్ పెట్టమంటే పెడతాను, ఆయనతో మాట్లాడింది నేను మీతోటి మీకు.
హ్మ్. ఆ! ఒకసారి పెట్టండి నేను గూడా వింటాను.
ఇప్పుడు నేను ఆయన అడిగాను, సార్ అంబేద్కర్ గారు ఉన్నారు, ఆయన పాపం ఇదే ఈ ఎస్సీ ఎస్టీ క్యాస్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ఆయన ఆయన లైఫ్ మొత్తం త్యాగం చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన మరి యేసుప్రభుని నమ్ముకోలేదు, యేసు ప్రభు గురించి చెప్పినా కూడా ఆయన నేను నమ్మనని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
మరి ఇంతమంది కోసం ఆ?
నరకమే ఆయనకి. నరకమే అని చెప్పాడుగా.
ఆ, నరకం నాతో కూడా ఇదే చెప్పాడు సార్, నరకానికే పోతారని చెప్పాడు ఆయన.
హ్మ్. <chuckles> ఆ!
నరకానికే పోతాడని చెప్పాడు. బైబిల్ ప్రకారంగా నరకానికే పోతాడు, బైబిల్ ప్రకారం కూడా కాదు మళ్ళీ హిందూ గ్రంథాల ప్రకారం కూడా నరకానికే పోతాడు అని చెప్పాడు.
హ్మ్.
మళ్ళీ నాకు వాళ్ళ గ్రంథాల ప్రకారం అయినా కూడా నరకానికే పోతాడు.
<chuckles>
కానీ వాళ్ళు ఏం చేస్తారంటే పాపం చేసిన వాళ్ళు ఏమో నరకంలోకి, పుణ్యం చేసిన వాళ్ళు ఏమో స్వర్గంలోకి వెళ్తారని చెప్పుకుంటారు.
హ్మ్. అహా! మన గ్ర మన గ్రంథం ప్రకారం ఎట్లా ఉంటదంటే <clears throat> నువ్వు దేవుణ్ణి నమ్ము, నమ్మకపో.
ఆ సార్.
నువ్వు మంచిగా బతికితే నీకు దేవుడే నీ దగ్గర స్వర్గానికి తీసుకెళ్తాడు నిన్నొచ్చి.
ఆ, అది బాగుండేది కదా సార్, అట్లాగా అది న్యాయం కదా.
అంతే నువ్వు నమ్మక్కర్లా. నువ్వు రాముడిని దేవుడని దండం పెట్టక్కర్లేదు. కృష్ణుడు దేవుడని దండం పెట్టక్కర్లా. నువ్వు మంచిగా బతికితే నువ్వు స్వర్గానికెళ్ళిపోతావు.
ఆ,
అది మా మా కాన్సెప్ట్ అది. హిందువుల కాన్సెప్ట్ అది.
ఆ సార్.
మనిషిని మనిషిగా గౌరవించింది హిందూ గ్రంథం.
<clears throat> ఉమ్,
ఆ! వాడు అసలు వాడికి వేరే కులస్తుడా, మతస్థుడా అనవసరం. ఆడు మ క్రిస్టియన్ గనుక నిజ నీతై నిజాయితీగా బతికాడనుకో వాడు కూడా స్వర్గానికెళ్ళిపోతాడు.
ఉమ్.
అంటే నిజాయితీగా బతకడం అంటే ధర్మం తప్పకుండా ఆహ్, ఇప్పుడు మన ధర్మం అంటే ఏంటిది?
అదే అదే.
అబద్ధాలు చెప్పకుండా మంచిగా బతుకుతా, జీవితాన్ని ఒక ఆహ్, సాధువులాగా అన్నమాట. సాధువు అంటే ఎలా? ఎలాంటి కోరికలు ఉండవు వాళ్ళకి సాధువులకి.
ఉమ్, ఉమ్.
అంటే కొంతమంది దొంగ సాధువుల గురించి కాదు, నిజమైన సాధువులున్నారు.
అవునులే అవునులే. ఆ,
వాళ్ళకి ఎలాంటి కోరికలుండవు. ఎలాంటి జీవిత ఆశ ఆశలు గూడా ఉండవు వాళ్ళకి.
ఉమ్,
డబ్బులు సంపాదించాలి, బంగారం సంపాదించాలి. అ ఇప్పుడు అఘోరాలున్నారు. వాళ్ళకేముండదు. తింటారు, ఉంటారు అంతే. వాళ్ళకి ఏ కోరికలుండవు.
ఉమ్,
దొరికింది తింటారు, లేదా మెలకుండా కూర్చుంటారు. అ అలాంటి వాడిని దేవుడు తె- అలాంటి వాడు దేవుడిని తెలుసుకుంటాడు. దేవుడు కూడా అలాంటోళ్ళ దగ్గరికే వస్తాడు.
ఉమ్.
అలాంటోడు ఏ మతం వాడు ఏ మతంలో ఉన్నా సరే వాడు స్వర్గానికెళ్తాడు. ఇది హిందువుల కాన్సెప్ట్.
అవును సార్, అవునవును.
ఆ! నేను చెప్పింది ఇది. దానికి జాన్ బాబు ఒప్పుకోలేదు.
అయితే ఆ సార్ ఒప్పుకోలేదు సార్ ఆయన. నేనేమనుకుంటానంటే ఆయనకి దీనికి సరైన అవగాహన, ఆయన చాలా సంవత్సరాల నుంచి ఆయన పాస్టర్గా పనిచేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అంతేగా చాలా మంది చాలా ఇయర్స్ నుంచి పాస్టర్గా పనిచేస్తున్నారు. కానీ ఈ నరకం పరలోకం అనే విషయాల్లో ఆ,
ఇప్పుడు మనం జాన్ బాబు గారినో లేకపోతే ఇంకొకడినో తప్పు పడటానికి లేదు.
ఆ, ఆ, ఓకే ఓకే
అది వాళ్ళ మత గ్రంథం అలా చెప్పింది కాబట్టి ఆయన చెప్పాడు.
సార్. ఇక్కడ ఇంకొక విషయం సార్, నేనేం చెప్తానంటే
హ్మ్.
ఇప్పుడు నిజంగా కానీ ఒకవేళ బైబిల్ కానీ అలా చెప్తే నేను బైబిల్ నమ్మాల్సిన అవసరం లేదు సార్.
అవును.
అయితే నే నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తాను, మీరు కొంచెం ఒక పది నిమిషాలు నాకు టైం ఇస్తే మాట్లా వింటానంటే చెప్తాను సార్.
హ్మ్. చెప్పండి. చెప్పండి.
<clears throat> నాకు అర్థమైన విషయం ఏంటంటే సార్, బైబిల్లో కానీ లేదా ఇతర గ్రంథాల్లో కానీ ఎక్కడైనా సరే,
హ్మ్.
ఖురాన్ గురించి నాకు తెలియదు కానీ సార్, మన హిందువుల గురించి నేను విన్నది ఏంటంటే, నువ్వు పాపం చేస్తే, అదే నీ జీవితం కానీ పాపం పాపంతో చేస్తే నువ్వు మాత్రం నరకంలోకి వెళ్తావు, దానికి శిక్ష ఉండిద్ది నీకు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఒకవేళ అన్ని మంచి పనులు చేసుకుంటావు అంటే నువ్వు స్వర్గంలోకి వెళ్తావు.
హ్మ్.
ఇది ఈ కాన్సెప్ట్ హిందువులది.
హ్మ్.
అయితే <clears throat> బైబిల్లో కూడా నేనేమంటే అదే సేమ్ కాన్సెప్ట్ అదే ఉండిద్ది, అదే అదే అట్లాగే ఉండిద్ది అనుకుంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే <clears throat> ఆ ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు ఆయన కట్టడలో ఆజ్ఞలు ఇచ్చి ఇది చేయకూడదు, ఇది చేయకూడదు అని చెప్పి రూల్స్ ఇచ్చాడు సార్.
హ్మ్. హ్మ్.
చనిపోయిన తర్వాత రోమా పత్రికలో ఏముంటుందంటే, ఎవడైనా సరే ధర్మశాస్త్రం ఉండి పాపం చేస్తే వాడికి ధర్మశాస్త్రానుసారంగా తీర్పు తీర్చబడిద్ది.
హ్మ్.
ధర్మశాస్త్రం లేకుండా పాపం చేసిన వాళ్ళకి ఆ వాళ్ళ మనసాక్షితో తీర్పు తీర్చబడిద్ది అని రాసింది సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఒక వంద మందిని రేప్ చేసి చంపేశాను, ఒకరిని చంపేశాను, వాళ్ళ కుటుంబం నా వల్ల నాశనం అయిపోయింది, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను, నేను పరలోకంలోకి వెళ్తాను.
హ్మ్. హ్మ్.
ఈ అన్యాయం అయిపోయిన వాళ్ళ సంగతి ఏంటి? దేవుడు వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తాడు?
హ్మ్. ఇదే నా ప్రశ్న.
ఈ ప్రశ్నకి సమాధానం ఏంటంటే సార్, ఎవరైతే యేసు ప్రభువుని నమ్ముకుని ఉంటారో, యోహాను సువార్త పదమూడు సారీ మూడు పదహారులో ఏమంటుందంటే,
హ్మ్. హ్మ్.
ఎవడు నశిం ఎవరిని నశి నశింపకుండా ఉండటానికి ఆయన కుమారుని యేసు ప్రభువుని అనుగ్రహించాడు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వానికి తీర్పు తీర్చబడదు అని రాసింది సార్.
హ్మ్.
అంటే యేసు ప్రభువుని ఎవరైతే నమ్ముకుంటారో తీర్పులోకి వెళ్ళరు వాళ్ళు.
ఆహా! ఓకే.
యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచకుండా ఎవరైతే ఉంటారో, లేదా యేసు ప్రభువుని నమ్మకుండా యేసు ప్రభువుని చెప్పినా కూడా నమ్మకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ప్రకటన గ్రంథంలో చెప్పినట్లు ధవళవర్ణ సింహాసనం తీర్పు అని ఉండింది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ధవళవర్ణ సింహాసనం తీర్పులో అప్పుడు అందరూ భూమిలో ఉన్న భూమిలో ఉన్న మృతుల్ని, సముద్రంలో మృతులు అందరిని కూడా అప్పగించిద్ది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎవరి గ్రంథాలు వాళ్ళ గ్రంథాలన్నీ తెరవబడతాయి.
హ్మ్.
అప్పుడు గ్రంథాలన్నీ పరిశీలించిన తర్వాత వాళ్ళు తమ తమ ఆ క్రియల చొప్పున వాళ్ళందరూ కూడా తీర్పు పొంది వెళ్ళిపోతారు అని చెప్పి రాసింది సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే దీని అర్థం ఏంటంటే, ఏ ఎవరైతే యేసు ప్రభువుని నమ్ముకుంటారో వాళ్ళకి ఇంక తీర్పు లేదు, వాళ్ళు ఆ తీర్పు దాకా వెళ్ళరంట.
ఆహా! ఓకే.
నేను పాపం చేశాను, ఓకే, నేను పశ్చాత్తాపడ్డాను, యేసయ్య నన్ను క్షమించను మనస్ఫూర్తిగా అన్నాను.
హ్మ్.
నేను మనస్ఫూర్తిగా అన్నప్పుడు దానికి నాకు ఏ శిక్ష వచ్చినా ఓకే. నేను ఇప్పుడు ఒక కుటుంబాన్ని చంపేశాను సార్, నేను మారు మనసు పొందితే నిజంగా నేనేం చేస్తాను అంటే ముందు వాళ్ళ దగ్గరికి వెళ్తా.
హ్మ్.
వాళ్ళ దగ్గరికి వెళ్ళమ్మా, ఇదిగో నా వల్లే మీ ఆయన చనిపోయాడు, నేనే దుర్మార్గుని చంపేశానమ్మా, అప్పుడు నేను ఇంత తెలివిలేనమ్మా, ఇప్పుడు దేవుని తెలుసుకున్నానమ్మా, ఇప్పుడు మీరు ఏం చేసినా సరే నాకు ఇష్టమేనమ్మా, మీరు చెప్పిన దానికి నేను కట్టుబడి ఉంటానమ్మా. ఫస్ట్ నేను వెళ్ళి వాళ్ళని క్షమాపణ అడుగుతాను.